నమస్కారం. కురుక్షేత్ర యుద్ధభూమిలో అక్కడ అర్జునుడి పరిస్థితి, ఆ మానసిక వేదన గురించి ఈరోజు మనం కాస్త లోతుగా మాట్లాడుకుందాం.
అవును.
ముఖ్యంగా ఆ తీవ్ర సంఘర్షణలో శ్రీకృష్ణుడి వైపు ఎలా తిరిగాడు, మార్గదర్శకత్వం కోసం ఎలా ఆశ్రయించాడో చూద్దాం. ఇది భగవద్గీత మొదటి అధ్యాయం, అంటే అర్జున విషాదయోగం నుంచి తీసుకున్నది కదా?
ఖచ్చితంగా. మన చర్చకు ఆధారం కూడా ఆ, భగవద్గీత మొదటి అధ్యాయంలోని నలభై ఆరవ శ్లోకం, దాని వ్యాఖ్యానం, ఇంకా మన దగ్గరున్న విశ్లేషణలు.
సరే.
వీటి సహాయంతో అసలు అర్జునుడి దుఃఖానికి కారణాలేంటి, అతను ఎదుర్కొన్న ఆ ధర్మసంకటం ఎలాంటిది, మరి కృష్ణుడి సహాయం ఎలా కోరాడు, ఇవన్నీ విశ్లేషిద్దాం.
మంచిది. అయితే ముందుగా అర్జునుడి మానసిక స్థితి ఎలా ఉందో కొంచెం వివరంగా చూద్దామా?
తప్పకుండా.
యుద్ధభూమిలో తన బంధువులు, గురువులు వీళ్లందరినీ శత్రువులుగా చూడాల్సి రావడంతో అతను చాలా అంటే చాలా దుఃఖానికి లోనయ్యాడు.
అవును, ఆ పరిస్థితిని సంజయుడు బాగా వర్ణించాడు. అర్జునుడి మనసు మ్మ్, పూర్తిగా శోకంతో నిండిపోయిందని చెప్పాడు. శోక సంవిఘ్న మానసః.
అవును, ఆ మాట గుర్తుంది.
ఆ నలభై ఆరవ శ్లోకం చూస్తే, ఏవం ఉక్త్వార్జునః సంఘే రథోపస్థ ఉపావిశత్ విసృజ్య సశరం చాపం.
అంటే?
అంటే అలా పలికిన అర్జునుడు యుద్ధరంగంలో తన బాణాలు, గాండీవం వాటిని వదిలేసి విసృజ్య సశరం చాపం, రథం మీదే కుప్పకూలిపోయాడు. రథోపస్థ ఉపావిశత్.
అయ్యో, అది కేవలం బాధ కాదన్నమాట, పూర్తిగా కుంగిపోయిన స్థితి.
అవును, నిస్సహాయ స్థితి. ఒకవైపు క్షత్రియ ధర్మం, యుద్ధం చెయ్యాలి.
మరోవైపు
సొంతవాళ్లు, పూజ్యులు, వాళ్ళని చంపాలి.
సరిగ్గా అడకత్తెరలో పోకచెక్కలా నలిగిపోయాడు.
ఈ ధర్మసంకటం నుంచి బయటపడటానికేం చేశాడు?
ఇక్కడే కదా అసలు విషయం.
అవును, వెంటనే శ్రీకృష్ణుణ్ణి ఆశ్రయించాడు. అంటే అది కేవలం స్నేహితుడుగానో సారథిగానో కాదు.
కానే కాదు, కృష్ణుడు అంటే సమస్త ఐశ్వర్యం, జ్ఞానము ఉన్న పరమసత్యమని గుర్తించాడు.
అవును, సరైన దారి చూపించగలవాడు కృష్ణుడేనని గట్టిగా నమ్మాడు.
అయితే ఇక్కడో విషయం గమనించాలి. కృష్ణుణ్ణి మామూలుగా పిలవలేదు.
ఆ కొన్ని ప్రత్యేకమైన పేర్లతో సంబోధించాడు.
అవును, ఆ పేర్ల వెనుక ఏదైనా అంతరార్థముందా?
ఉమ్, అది చాలా ముఖ్యమైన పాయింట్. అవి కేవలం పేర్లు కాదు, ఒక విధంగా ప్రార్థనలు. తన పరిస్థితికి తగ్గట్టు కృష్ణుడి గుణాలను, శక్తులను ఆ నామాల ద్వారా స్మరించుకున్నాడు.
ఉదాహరణకు
ఉదాహరణకు హృషీకేశుడు అన్నాడు.
హృషీకేశుడు అంటే ఇంద్రియాలకు అధిపతి కదా?
సరిగ్గా. తన ఇంద్రియాలు, మనస్సు అన్నీ కలవరపాటుకు గురయ్యాయని అర్జునుడికి తెలుసు. మరి ఇంద్రియాలకు అధిపతి అయిన కృష్ణుడు ఎలాంటి భ్రమలకు, కలతలకు లోనుకాడు.
ఓ, అందుకే నమ్మకమైన సలహా ఆయన నుంచి వస్తుందని ఆశించాడన్మాట.
అవును, స్థిరమైన సలహా. అలాగే అచ్యుతుడు అని కూడా పిలిచాడు.
అచ్యుతుడు అంటే పతనం లేనివాడు, ఎప్పటికీ తన స్థితి నుంచి జారనివాడు.
అంతే. అంటే తాను నమ్మిన మార్గదర్శకుడు తప్పు చేయకూడదు, తనని తప్పుదారి పట్టించకూడదు అని.
ఆ సమయంలో అంత నమ్మకమైన, స్థిరమైన మార్గదర్శకత్వం కావాలి అర్జునుడికి.
ఖచ్చితంగా. ఇంకా కేశవుడు అని కూడా అన్నాడు.
కేశవుడు, కేశి అనే రాక్షసుణ్ణి చంపినందుక.
అవును, వ్యాఖ్యానం ప్రకారం ఆ కేశి అనే రాక్షసుడు మిథ్యా అహంకారానికి ప్రతీక.
అంటే?
కృష్ణుడు చంపిన రాక్షసులు కేవలం రాక్షసులే కాదు, మనుషుల్లో ఉండే చెడు గుణాలకు గుర్తులంటారా?
చాలా వరకు అంతే. పేరు ప్రతిష్టల మోజు, అబద్ధాలు, మోసం, క్రూరత్వం, ఇంకా కామం, కోపం, లోభం, ఇవన్నీ మన ఆధ్యాత్మిక ఎదుగుదలకు అడ్డంకులు కదా.
నిజమే. ఆ రాక్షస సంహారాలను ఈ దుర్గుణాల నాశనానికి ప్రతీకలుగా చూడొచ్చు. కృష్ణుణ్ణి ఆశ్రయిస్తే తన ప్రస్తుత దుస్థితికి కారణమైన ఈ అడ్డంకులన్నీ, అంటే అజ్ఞానం, సంశయం, ఇవన్నీ తొలగిపోతాయని అర్జునుడు నమ్మాడు.
ఓ, కేశీని చంపినవాడు తనలోని అహంకారాన్ని కూడా తీసేస్తాడని నమ్మాడనమాట.
అవును, అతని భావన అదే.
ఇది చాలా ఆసక్తికరమైన ఆలోచన. ఆ రాక్షస సంహారాలు కేవలం బయట జరిగినవే కాదు, మన లోపల జరిగే పోరాటానికి కూడా సంకేతాలు. మరి వార్ష్ణేయుడు అని ఎందుకు పుడిచాడు?
వార్ష్ణేయుడు అంటే వృష్ణీవంశంలో పుట్టినవాడు అని.
అంటే వంశానికి సంబంధించిన పిలుపా?
అవును, ఆ పిలుపు ద్వారా కుటుంబ సంప్రదాయాలకు, వంశ గౌరవానికి కృష్ణుడు ఎంత విలువిస్తాడో గుర్తుచేస్తూ, ఇప్పుడు తానే ఆ సంప్రదాయాలను నాశనం చేయబోతున్నాను అనే బాధను పరోక్షంగా చెప్పాడు.
అర్థమైంది. అంటే ప్రతి పేరు వెనుక ఒక నిర్దిష్టమైన అవసరం, ఒక అర్థం దాగి ఉందన్నమాట.
అవునవును, గోవిందుడు, మధుసూదనుడు ఇలాంటి మిగతా పేర్లకు కూడా ఇలాంటి లోతైన అర్థాలే ఉన్నాయి.
మొత్తం మీద చూస్తే కురుక్షేత్రంలో అర్జునుడి ఆ వేదన, ఆ నైతిక సందిగ్ధత చాలా తీవ్రమైనవి. ఆ స్థితిలో కృష్ణుడి మీద పూర్తి నమ్మకంతో శరణువేడటం మనకు స్పష్టంగా కనిపిస్తోంది.
నిజమే.
సరైన పేర్లతో పిలుస్తూ తన అవసరాన్ని, కృష్ణుడి శక్తిని గుర్తించి సహాయం కోసం అర్థించాడు.
అవును. ఇక్కడ మనమందరం ఆలోచించాల్సిన విషయం ఒకటుంది.
ఏమిటది?
అర్జునుడి పరిస్థితి, ఆ ఆవేదన, అది కేవలం పాత కథ కాదు. మన జీవితాల్లో కూడా ఇలాంటి క్లిష్టమైన నైతిక సమస్యలు వస్తాయి కదా?
వస్తాయి. కర్తవ్యం విషయంలో సంఘర్షణలు ఎదురవుతాయి.
అవును. మరి అలాంటి కష్ట సమయాల్లో నిజమైన మార్గదర్శకత్వం కోసం ఎటు చూడాలి? ఎలాంటి లక్షణాలున్న మార్గదర్శి మనకు సరైన దారి చూపిస్తారు, మనసుకు శాంతినిస్తారు? ఇది మనల్ని మనం వేసుకోవాల్సిన ప్రశ్న.